హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Cooku with జాతిరత్నాలు ప్రీ ఫినాలే స్పెషల్గా నిజంగానే అంతా స్పెషల్ స్పెషల్గా జరుగుతుంది. సో వీళ్ళైతే మంచిగా మంచి మంచి గెటప్స్తో అయితే మనల్ని అలరించడానికి సిద్ధమైపోయారు. ఇక వీళ్ళ యొక్క పర్ఫార్మెన్స్లు కూడా అదే విధంగా ఉన్నాయి. సో వీళ్ళ కామెడీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. నిజంగానే ఈ మధ్య ఇమ్మాన్యుయల్ ఏమంటూ మా టీవీకి వచ్చాడో, నార్మల్గానే తను మంచి కామెడీ చేస్తాడన్న విషయం అందరికీ తెలిసిందే. సో కానీ ఈ స్టార్ మాలో ఇప్పుడు రీసెంట్గా బిగ్ బాస్కి వెళ్తున్నాడు అని అందరికీ తెలిసిన తర్వాత తనను నిజంగా అందరూ రికగ్నైజ్ చేయాలనో ఏమో తెలియదు, కానీ ఇంకా మంచి పర్ఫార్మెన్సెస్తో సో అందరికీ వావ్ అనిపించేటట్టుగా తన పర్ఫార్మెన్స్ అయితే ఇస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు తను బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళినా కానీ అందరూ హ్యాపీగా తనకి ఓటింగ్ వేయడం కానివ్వండి, తను ఫన్గా అంటే ఫన్ చేస్తాడు, ప్లస్ అలాగే మంచి గేమింగ్ కూడా, మంచి టైమింగ్ ఉంది, అలాగే బ్రెయిన్, అలాగే మంచి గేమ్స్ ఆడతాడు. సో చాలా ఆలోచిస్తాడు, బాగా మాట్లాడతాడు, మల్టీ టాలెంటెడ్ అని చెప్పొచ్చు ఆ ఇమ్మాన్యుయల్ని. సో ఓకే, తన గురించి పక్కన పెట్టేస్తే ఇక Cooku with జాతిరత్నాల్లో ఈసారి వీళ్ళందరికీ ఫన్ థీమ్గా వీళ్ళందరి వెజిటేబుల్స్ అన్నీ ఇచ్చేసి ఒక్కొక్కరిని అంటే జాతిరత్నాలు అక్కడున్న అబ్బాయిలందరినీ రెడీ చేసే ఆ యొక్క టాస్క్ అయితే ఇచ్చేసారు ప్రతి ఒక్క కుక్కి. ఇక ప్రతి ఒక్క కుక్ కూడా ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని చక్కగా వెజిటేబుల్స్తో రెడీ చేసేస్తూ ఉన్నారు. సో డిఫరెంట్ డిఫరెంట్గా వీళ్ళైతే రెడీ చేయడం జరిగింది. సో ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు చక్కగా చేశారు, అవన్నీ కూడా చూడాలంటే మనం ఈసారి Cooku with జాతిరత్నాలు కంపల్సరీ చూడాల్సిందే. Not only దీనికోసం కాదండి. సో ఈసారి ఇక ఫైనల్ ఇదే కాబట్టి ప్రీ ఫినాలి, దాని తర్వాత ఇక మనకు ఇది క్లోజ్ అయిపోతుంది, బిగ్ బాస్ అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇక ఈ షోని చాలామంది మిస్ అవుతారు. మరి మీలలో ఎంతమంది మిస్ అవుతారు, ఎవరంటే మీకు ఇష్టమైన కుక్ ఎవరో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇక్కడ జాతిరత్నాలు కూడా ఎవరు మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేశారో కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళదైన స్టైల్లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్ చేయడానికి పాపం చాలా అంటే చాలా ప్రయత్నాలు చేశారు. ఇక గోమతి అయితే చక్కగా ఒక మంచి క్యూట్ లవ్ ట్రాక్ లాగా ప్రదీప్ గారితోనే పెట్టుకునింది. సో ప్రదీప్ గారి మీద చాలా పంచులైతే వేస్తూ ఉంటుంది. పాపం ప్రదీప్ గారు అయితే కొద్దిగా సిగ్గుపడుతూ వాటిని స్వీకరిస్తూ ఉంటాడు, ఇంకా ఏమీ చేయలేక. కానీ వాళ్ళది కూడా క్యూట్గా ఉంటుంది. జస్ట్ ఇదంతా ఆ షో కోసమే కాబట్టి, బట్ మనం తప్పుగా అయితే అర్థం చేసుకోకూడదు ఎవరిని కూడా. సో షో కోసం వాళ్ళు కొన్ని చేస్తూ ఉంటారు. అలాగే ఇక వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా నిజంగానే బాగుంటుంది. ఈసారి అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ గోమతిని లాస్ట్ ప్రీ ఫినాలీ కాబట్టి తీసుకుని వచ్చినట్టున్నారు. Yashmi 2 డ్రెస్సెస్లో చాలా క్యూట్గా ఉంటుంది, చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.